ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి ఇరవై ఆరవ తేదీ నుండి ఫిబ్రవరి ఒకటవ తేదీ వరకు గల వారఫలాల్లో Kanya rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Kanya rasi వారికి ఈ వారం మొదటి ఇంట్లో కేతు ఉండడం వల్ల ఆర్థిక జీవితంలో హెచ్చుతగ్గుల కారణంగా ఈ వారం మీకు మీ జీవిత భాగస్వామి లేదా ప్రేమికులతో పెద్ద వివాదాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ వారం ఆరోగ్యం పట్ల మరింత అప్రమత్తంగా ఉండాలి. అలాగే ఉదయం మరియు సాయంత్రం ఇంటి నుండి దూరంగా నడవండి, కాలినడకన నడవండి మరియు స్వచ్ఛమైన గాలిని ఆస్వాదించండి. ఎందుకంటే ఇలా చేయడం ద్వారా మాత్రమే మిమ్మల్ని మీరు ఆరోగ్యంగా ఉంచడంలో విజయవంతమవుతారు. ఇంకా ఆర్థిక జీవితంలో ఎదుగుదల కారణంగా ఈ వారం మీరు మీ జీవిత భాగస్వామి లేదా ప్రేమికుడితో పెద్ద వివాదానికి గురయ్యే అవకాశం ఉంది. దీనికోసం మీరు మీ డబ్బు గురించి చాలా నిస్సహాయంగా భావించే అవకాశం ఉంది. అలాగే మీ దుబారా ఖర్చు ఇబ్బందుల్ని కలిగిస్తుంది. ఇంకా ఈ వారం అవసరమైనప్పుడు మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మీ తల్లిదండ్రులు మీ ఆశీర్వాదాలను ఇస్తూ మీ ధైర్యాన్ని పెంచడానికి పనిచేస్తారు. ఇది మీ కుటుంబ జీవితం సజావుగా నడుస్తుంది. అలాగే ఈ వారం విద్యార్థులకి చాలా బాగుంటుంది. మీ విద్యా మార్గంలో వచ్చే అన్ని అడ్డంకుల్ని అధిగమించడమే కాకుండా మీరు ఒక విదేశీ విశ్వవిద్యాలయంలో ప్రవేశం పొందడానికి ప్రయత్నిస్తుంటే మీరు కూడా దానిలో విజయం సాధిస్తారు. అలాగే ఈ వారం వివాహ జీవితంలో మీరు అన్ని రకాల ఒత్తిడి నుండి స్వేచ్ఛ పొందుతారు. కానీ మీ వైవాహిక జీవితంలో అన్ని వినోదాలు ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో మీ జీవిత భాగస్వామితో మాట్లాడాలి మరియు వారితో కొంత సమయం గడపాలని మీకు సలహా. ఇక Kanya rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే నారాయణీయం అనే ప్రాచీన వచనాన్ని రోజు జపించండి. అలాగే ఈ వారం Kanya rasi వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఒకటో తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.